ఓం నమో వెంకటేశ్వర వెంకటరమణ గోవింద గోవింద. శనివారాల వ్రతము నాలుగవ వారం అండి. ఈ వారంతో నేనైతే నాలుగో వారం పూర్తి చేసుకున్నాను. స్వామివారి పూజ మొత్తం పూర్తి అయిపోయిందండి. అష్టోత్తరాలు, వ్రతకథ కూడా అన్ని పూర్తయిపోయాయి. స్వామివారికి తులసిమాల ఈ రోజైతే తులసిమాల వేశాను. ఇంకా స్వామివారికి ఎరుపు పసుపు కలిపిన వస్త్రం అయితే ఇలాగ పీట మీద పరిచానండి. కలశానికి కూడా 4 వారాల నుండి కూడా నేను ఎల్లో బ్లౌజే వాడుతున్నాను. ఇంకా స్వామివారి నైవేద్యాలు అయితే ఇవి ఖచ్చితంగా ఉండాలండి. 7 నల్ల ద్రాక్షాలు, 7 నల్ల చిమ్లి ఉండలు, పానకము, వడపప్పు, పంచామృతాలు ఇవన్నీ అయితే ఖచ్చితంగా ఉండాలండి. పిండి దీపాలు అలాగే 7 పిండి దీపాలు అయితే మర్చిపోకుండా 7 పిండి దీపాలు కూడా ఉండాలి. నాలుగో వారం పూజ కూడా అయిపోయింది. ఓం నమో వెంకటేశాయ. ఇది నాలుగో వారం అండి నాకు వడ్డీతోటి. ఇంకొక వారం, ఇంకా 4 వారాలు అయితే ఉంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా 4 వారాలు పూర్తయిపోయాయి. లైవ్ లో ఉన్నవారు, లైవ్ చూస్తున్నవారు ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ అయితే చేయండి. ఇంకా నాకు అష్టోత్తరాలు అన్నీ అయిపోయాయండి. ఇప్పుడైతే గోవిందనామాలు అయితే చదవబోతున్నాను. ఇప్పుడైతే గోవిందనామాలు చదవబోతున్నానండి స్వామివారికి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము, పద్మావతి అష్టోత్తరము, వ్రత కథ, వెంకటేశ్వర స్వామి వైభవము అన్ని పూర్తయ్యాయండి. గోవిందనామాలు అయితే చదవబోతున్నాను. లైవ్ లో ఉన్న వాళ్ళు మర్చిపోకుండా నమో వెంకటేశాయ అనేది కామెంట్ చేయండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహారణ గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారక గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వామన భృగ్రామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కి గోవింద, వేణుగణ ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రితజనపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారి గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీనాయక గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తే గోవింద, అభయహస్త గోవింద, మత్స్యావతార గోవింద, శంఖచక్రధర గోవింద, సరాంగధర గోవింద, విరాజతీద గోవింద, విరోధి మర్దన గోవింద, సాలగ్రామ హరి గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద, వారవిధాన గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవా గోవింద, పరమదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్ర కవచధర గోవింద, వైజయంతిమాల గోవింద, వడ్డి కాసులవాడ గోవింద, వసుదేవ సుత గోవింద, బిల్వపత్రార్చిత గోవింద, భిక్షుక సంస్థుత గోవింద, శ్రీపుంరూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, భక్త తారక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద. రత్న కిరీట గోవింద, రామానుజనత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, అశ్రితపక్ష గోవింద, నిత్య రక్షక గోవింద, నిఖిల లోకేశ గోవింద, ఆనంద రూప గోవింద, అద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, యువరాజ రక్షక గోవింద, పరమదయాలో గోవింద, పద్మదలక్ష గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, శేషశయన గోవింద, గోవింద శ్రీ శ్రీనివాస గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ అనాథరక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద. గోవింద నామాలు కూడా పూర్తి అయిపోయాయండి. ఈ రోజుతోటి సప్త శనివార వ్రతం అయితే నాలుగో వారం కూడా పూర్తి అయిపోయింది.
లైవ్ లో ఉన్న అందరికీ హాయ్ అండి, నమస్కారం. మీ అందరికీ ఆ ఏడు కొండల వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సప్త శనివార వ్రతము నాలుగో వారం అండి. కుదిరినప్పుడైతే ప్రతి వారం లైవ్ పెడుతున్నానండి. అష్టోత్తరం గాని, వ్రతకథ గాని, ఇలాగా గోవిందనామాలు ఏదో ఒకటి అయితే చదువుతున్నాను. లైవ్ లో ఉండి కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీ అందరికీ ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు అయితే ఉండాలి. ఇంకా స్వామివారికి 7 పిండి దీపాలు, 7 ఒత్తులతోటి 7 పిండి దీపాలండి. ఇంకా 7 రకాల నైవేద్యాలు, నల్ల చిమ్లీలు, నల్ల ద్రాక్ష, పానకము, వడపప్పు, పంచామృతము. ఓకే అండి, మరి లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఒక్కసారి మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకోండి అందరూ లైవ్ లో ఉన్న వాళ్ళు. ఓకే అండి, లైవ్ ఆఫ్ చేస్తున్నాను, ఆఫ్ చేసేస్తున్నాను. Thank you all.